Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. And collections సరికొత్త హెవీ జార్జెట్ శారీస్ అండి. Afrin vlogs and collections సరికొత్త జార్జెట్ శారీస్తో మేము ముందుకు వచ్చేసామండి. హెవీ అంటే హెవీ జార్జెట్ శారీస్, చాలా reasonable cost. Dasara Deepavali special offers అండి. ఇవి వచ్చేసి దివాళీ స్పెషల్ ఆఫర్. కానీ క్లాత్ వచ్చేసి చూడండి చాలా మెత్తగా ఉంటుంది. డైలీ యూజ్బుల్ శారీస్ అండి. ఇవి వచ్చేసి only four fifty rupees. Colours చాలా అవైలబుల్గా ఉన్నాయండి. చూసేద్దాం ఇప్పుడు మనం వన్ బై వన్. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో శారీస్ వచ్చేసి డైలీ యూస్కి కంఫర్టబుల్గా ఉంటుందండి. కలర్స్ వచ్చేసి వన్ బై వన్ చూసేద్దామండి మనం. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి చూడండి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ మీద పిట్టల డిజైన్ ఇచ్చేసారండి. చూడండి చిన్న చిన్న పిట్టలు వచ్చేసి బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం, అన్నీ ఓపెన్ చేసైనా చూసేద్దామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. రన్నింగ్ పల్లో వస్తుంది. ఆల్కోలేజ్ బార్డర్ అయితే రాదండి. చాలా ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్గా ఉంటుంది. Only four fifty rupees. Any one sari తీసుకోండి, టూ శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
పళ్ళు.
దీప దీపావళి రన్నింగ్ పల్లో వస్తుందండి. ఇది వచ్చేసి దీపావళి స్పెషల్ ఆఫర్స్ రన్నింగ్లోనే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి black colour plain self design ఇస్తారండి. ఇట్లా వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. జర్నీస్కైనా ఎలాగైనా కంఫర్ట్స్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో హెవీ హెవీ అంటే హెవీ జార్జెట్ శారీస్ అండి. మోస్ట్ డిమాండబుల్ శారీస్, ఇవి అసలు దొరకట్లేదండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీద చూడండి ఫ్లవర్స్ వచ్చేసి పింక్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. సన్న సన్న ఫ్లవర్స్ ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ డిజైన్ చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఇట్లా వస్తుంది, పింక్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ పార్ట్ అండి. గ్రీన్ కలర్ శారీ మీద pink colour blouse, beautiful combination అండి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. బ్లూ కలర్ వచ్చేసి చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ మీద కనకాంబరం కలర్ ఫ్లవర్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. మనకు ఫ్లవరింగ్ ఏదైతే ఉంటుందో సేమ్ బ్లౌజ్ కూడా అదే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఈ కలర్ ఇచ్చేసారు. ఓపెన్ చేయాలంటే అసలు చేయలేమండి, మడతలు పోతున్నాయి. అందుకని మనం షిప్పింగ్ చేసేటప్పుడు కూడా చాలా కష్టం అవుతుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. మనకి ఏదైతే ఫ్లవరింగ్ ఇచ్చేసారో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్కి కనకాంబరం కలర్ బ్లౌజ్ వచ్చిందండి. Emerald green colour, emerald green కలర్కి వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఫ్లవర్ కూడా చూడండి మొత్తం ఇట్లా ఇచ్చేసారు. పింక్ కలర్ ఫ్లవర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఎనీ వన్ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. వన్ తీసుకోండి, టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మోస్ట్ డిమాండబుల్ ఎల్లో శారీస్ అండి, ఎల్లో ఫంక్షన్ శారీస్. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ని శారీ మొత్తం హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి, అస్సలు మడత అంటూ రాదండి.
అసలు మనం
దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చేసారండి. పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి only four fifty rupees. Any one తీసుకోండి, టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈ ఆఫర్కి వచ్చేసి స్పాన్ చైన్ ఇచ్చేస్తామండి, దీపావళి స్పెషల్ ఆఫర్ ఇది. శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క స్పాన్ చైన్ దీపావళి గిఫ్ట్ కింద ఇచ్చేస్తున్నామండి. త్వర త్వరగా దీపావళి వరకు మాత్రమేనండి ఈ ఆఫరు. ఈ ఆఫరు దీపావళి వరకు మాత్రమే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. దీనికి వచ్చేసి స్పాన్ చైన్ ఇచ్చేస్తామండి. సాయంత్రం లైవ్లో చూపించేస్తాను. సాయంత్రం వచ్చేసి హెవీ georgette sarees లైవ్ అండి.